రేపే శ్రావణ మాసంలో వచ్చిన మొదటి adivaram, అలానే danayogam కూడా కలిసి వచ్చిన రోజు. కాబట్టి ఈ రోజున అంటే adivaram రోజు రాత్రి పడుకునే ముందు కేవలం ఒకే ఒక్క ఐదు రూపాయల కాయిన్తో ఈ చిన్న పనిని చెయ్యండి. ఐదు రూపాయల కాయిన్ని అక్కడ పెట్టండి చాలు. మీకు పట్టిన సకల దరిద్రాలు అలానే మీకు ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ సమస్యలకి ఒక మంచి పరిష్కారం లభిస్తుంది. ఏవైతే సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారో, సమస్యలు అనేవి వెంటాడుతూ మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో ఆ సమస్యలు వెంటనే తొలగిపోవడం జరుగుతుంది. సకల దరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసిన ప్రతి పూజకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎంతటి దుష్టశక్తి ఉన్నా ఈ మాసంలో ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. శ్రావణ మాసంలో చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి అలానే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళి మనకు ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది. శ్రావణ మాసంలో అనునిత్యం ఇంటి ముందు ముగ్గులు ఉండటం, అలానే ప్రతి స్త్రీ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవటం, ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయటం, దీపారాధన చేయటం వంటి పనులు శ్రావణ మాసంలో చేస్తే లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి, గణపతి ఇలా సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాము. శ్రావణ మాసం అనేది విష్ణుమూర్తి నక్షత్రంలో, శ్రవణ నక్షత్రంలో జన్మించిన విష్ణుమూర్తి అనుగ్రహంతోనే ఈ శ్రావణ మాసం అనేది పుట్టింది. కాబట్టి అందుకే లక్ష్మీదేవి విష్ణుమూర్తి పుట్టినటువంటి నక్షత్రంలో ఆ లక్ష్మీదేవి పూజలు చేస్తూ ఉంటుంది. అంటే శ్రవణ నక్షత్రంలో విష్ణుమూర్తి జన్మించారు. అందుకే శ్రావణ మాసంగా మార్చబడిన ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి ఎన్నో వ్రతాలు, పూజలు, నోములు చేస్తున్నట్టుగా శాస్త్రాలు తెలుపుతున్నాయి. అందుకే శ్రావణ మాసానికి అంతటి ప్రాముఖ్యత, ప్రత్యేకత. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని కొలిచిన, భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతాలు, నోములు నోచినా సరే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహంతో డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మన చేతికి అందుతుంది. డబ్బు సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో ఎవరికీ కూడా డబ్బుకి లోటు అనేదే ఉండదు. అప్పులు ఎన్ని ఉన్నా మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయి. ఇంట్లో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో ఇదివరకు అనుభవించిన ఆర్థిక సమస్యలు, కష్టాలు దూరమైపోతాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పటానికి కానీ విగ్రహానికి కానీ పూజ చేస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధించడం జరుగుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో ఖచ్చితంగా చేసే పనులు ఇవి.
లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు, ఇంట్లో దీపారాధన, ధూపం ఉంటే చాలు, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టడం జరుగుతుంది. మరి శ్రావణ మాసంలో వచ్చిన మొట్టమొదటి ఆదివారం రోజు ఐదు రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. అయితే ఐదు రూపాయల కాయిన్తోనే ఎందుకు పరిహారం చేయాలి అంటే, ఐదు రూపాయల కాయిన్ అనేది ధనంతో సంబంధించినది, డబ్బుతో కూడినటువంటిది. కాబట్టి రూపాయి కాయిన్స్తో పరిహారం చాలా బాగా ఫలిస్తుంది. రూపాయి కాయిన్ అయినా, ఐదు రూపాయల కాయిన్ అయినా, రెండు రూపాయల కాయిన్స్ అయినా, ఇలా కాయిన్స్ అని ఏవైనా సరే కాయిన్స్ అనేవి మనకి ధనాన్ని ఆకర్షిస్తాయి. కానీ ఐదు రూపాయలు కాయిన్ అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. అంటే మనం లక్ష్మీదేవికి ఏవైనా సమర్పించే సమయంలో ఐదు సమర్పిస్తూ ఉంటాము. అంటే ఐదు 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 కాబట్టి లక్ష్మీప్రదమైనటువంటి సంఖ్య. కాబట్టి ఐదు రూపాయల కాయిన్ని మాత్రమే తీసుకోవాలి. అప్పుడు ప పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఐదు రూపాయల కాయిన్తో తప్పనిసరి ఈ పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, లక్ష్మీదేవి అనుగ్రహంతో మన కోరికలు నెరవేరి మన ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా కుదుట పడాలి అంటే శ్రావణ మాసంలో వచ్చిన మొదటి ఆదివారం danayogam రోజున రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల కాయిన్ని తీసుకోవాలి. ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకోవాలి, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోవాలి. అలా పట్టుకొని మీ యొక్క సమస్యలను ఒకసారి చెప్పుకోవాలి. మీకు ఇష్టదైవం ఎవరు ఉన్నా సరే ఇష్టదైవాన్ని తలుచుకొని మీ యొక్క సమస్యలు కోరికలు చెప్పుకోవాలి. ఆ తరువాత ఐదు రూపాయల కాయిన్ని తీసి మీ దిండు కింద పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి ఒక కొలిక్కి వస్తూ ఉంటాయి. అలానే శ్రావణ మాసంలో ముత్తైదువులకి ఏదైనా ఒకటి దానంగా ఇవ్వవచ్చు. అంటే మీకు తోచినది ఇవ్వవచ్చు. రవిక, చీర, కనుములు, పండ్లు ఇలా మీకు తాహతకు తగ్గట్టుగా ఏవైనా దానంగా ఇవ్వవచ్చు. అయితే అలా దిండు కింద పెట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకొని మీ సమస్యలను చెప్పుకొని మీ కోరికలు నెరవేరాలి అని మనస్ఫూర్తిగా సంకల్పించుకొని మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. ఇలా మనం ఐదు రూపాయల కాయని దిండు కింద పెట్టుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఐదు అనేది లక్ష్మీప్రదమైనటువంటి సంఖ్య. అందుకే ఐదు రూపాయల కాయిన్ని మాత్రమే పెట్టుకోవాలి. పాజిటివ్ ఎనర్జీతో మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రావు, చెడు కలలు రావు, చెడు కలల ప్రభావం మీ జీవితం పైన పడదు. అలా పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక మీ రెండు అరిచేతులను చూసుకోండి. అలా చూసుకోవడం వల్ల అరచేతిలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి కొలువై ఉంటారు అని శాస్త్రాలు, ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే మీ రెండు అరిచేతులు చూసుకున్నాక ఐదు రూపాయల కాయిన్ని తీయండి. తీసి ఉదయాన్నే స్నానాచరణలు, పూజ గదిలో దీపాలు అయిపోయాక, అంటే దీపారాధన అయిపోయాక మీరు ఏదైనా గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ ఉండే భిక్షాటన చేసేవారికి కానీ పేదవారికి కానీ ఐదు రూపాయల కాయిన్ని దానంగా ఇవ్వండి. అలానే ముత్తైదువులకి పసుపు కుంకుమను వాయనంగా ఇవ్వండి. అలా ఇస్తే మీ సౌభాగ్యం కలకాలం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. ఇంట్లో ఉన్న గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, అశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలకపోవటం, చిన్నది పెద్దది అని చూడకుండా ప్రతి విషయానికి పోట్లాట పడడం వంటి ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడతారు. మీరు నచ్చింది కోరుకున్నది మీ సొంతం కాకపోయినా సరే ఈ పరిహారం చేయటం వల్ల మీ యొక్క ఖచ్చితంగా మీ కోరిక ఏదున్నా అది తీరిపోతుంది. ఇక ఇంట్లో ఆడవారు పెద్ద పెద్దగా అరుస్తూ, ఏ తప్పు లేకపోయినా అనవసరంగా తప్పులు వెతుకుతూ, ఇంట్లో గొడవలు పెడుతూ సృష్టిస్తూ, ఇంట్లో ఎవరిని మనశ్శాంతంగా ఉంచకపోవటం వంటి పనులు చేస్తే లక్ష్మీదేవికి అసలు నచ్చదు. ఇంటి ఇల్లాలు అసంతృప్తిగా ఉన్నా, అసంతృప్తిగా జీవించినా, తృప్తి చెందకపోయినా, నిత్యం కన్నీరు పెడుతూ ఉన్న, బద్దకిస్తూ ఇంట్లో పిల్లలను, ఇంటి పనిని ఎవరైతే పట్టించుకోకుండా ఉంటారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం ఎప్పటికీ కలగదు. ఇక ఇంట్లోని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుతూ ఇంటి పనిని శుభ్రంగా నీట్గా చేసుకుంటూ ఉంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.